సుల్తానాబాద్ పట్టణం సుగ్లంపల్లిలో ఓదెల గ్రామానికి చెందిన భార్యాభర్తల పంచాయతీలో ఇరువర్గాల మధ్య గొడవ తలెత్తింది. ఈ గొడవలో ఇరువురి మధ్య మాటా మాటా పెరిగి కత్తులతో పొడుచుకొని ఓదెల మండలానికి చెందిన మోటం మల్లేష్ మృతి చెందగా మధునయ్య సీరియస్గా ఉండడంతో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ మాట్లాడారు.
40-50 మందిని పట్టుకొని కత్తులతోటి జంపయ్య జంపయ్య కొడితే మావానికి అవతల ఇవతలకి వెళ్ళింది. ఇంకా బయటలతో పసాపస ఇష్టం ఉన్నట్టుగా మొత్తం గుద్దులు కట్టెలతో కొట్టిపించిండు. సిక్కులలో పట్టుకొచ్చిండు. మొత్తం 30-40 మందిని సిక్కులలో పట్టుకొచ్చి ఇష్టం ఉన్నట్టు పొల్లు పొల్లు కొట్టి కత్తులు పట్టి మాత్రం వేసి గుచ్చితే మా తమ్మునికి అవతల ఇవతలకి వెళ్ళింది. ఒక దెబ్బకే మావాని పేగులు సగం పేగు బయటకు వచ్చింది. ఒక దెబ్బకే ఇంకో హనుమంతాయుడు వచ్చి ఇంకోటి మాత్రం ఆయన పొడిచిండు. ఆయన పొడిచింది కాక మళ్ళీ పొడిచినాడు, మళ్ళీ పొడిచిండు. పొడిచి కత్త కత్తివాడి దింపిండు. దింపినాక అందరు పొల్లు పొల్లు కొడుతున్నారు. ఇంకోటి కత్తివాడి పొడవపోతే నాకు గీట్లు తగిలినాయి. అది మొత్తం సిక్కుల కత్తులు వేరే ఉన్నాయి. ఇటువంటి పొడవపోతే నేను ఇట్లా కిందికి కొట్టుట్లా రెక్క ఇది ఓసుకపోయినా లేకపోతే నాకు ఇలా దిగు.
ఎవరిది భార్యాభర్తల పంచాయతీ?
ఇవాళ నా భార్య భర్త, నా భార్య పంచాయతీ.
ఎవరిది?
నా భార్య 5 నెలల దగ్గర పెట్టుకొని ఉంచుకొని తోలంపడం లేదని చెప్పని పెద్ద మనుషులు కలిస్తే పెద్ద మనుషులు ఓ చోటుకు రప్పించారు. ఆడ పంచాయతీ ఎంపుతా అని చెప్పేసి అంటే స్టేషన్లు సిఐలు అందరు చెప్పారు. ఎంతమంది చెప్పినా కానీ భార్యను తోలంపలే, తోలంప చేయలేదు. బరాబర్ నన్ను నాకు భార్య విడాకులు విడాకులు అని చెప్పని జంపయ్య హనుమంతు ఆ జంపయ్య పెళ్ళాం నీ భార్యను తోలంపనాడు తోలంప అని చెప్పేసి ఒకటే పట్టు మీద ఉన్నారు. అని కులానికి వస్తే మాత్రం ఇగో ఈ రకంగా దారుణంగా పొడిచి చంపారు మమ్మల్ని.
మీది ఎక్కడ? మీది ఏ ఊరు?
మాది ఓదెలా సార్, మా వాళ్ళది పెద్దపల్లి శాంతినగరు.
వాళ్ళది ఇప్పుడు జరిగింది ఎక్కడ?
జరిగింది మాత్రం శుక్లంపల్లె మధ్యలో.
సుగ్లాంపల్లె పంచాయతీ, సుగ్లాంపల్లి దగ్గరనేనా?
శుక్లంపల్లె కానీ పంచాయతీ పెట్టుకున్నాం సార్. పెట్టుకున్న పాపానికి ఎస్ఐ సార్ కూడా కాగితాలు రాసిచ్చిండు. ఎవడన్నా వినకపోతే మాత్రం నా దగ్గర రారా అని చెప్పేసి అన్నాడు ఎస్ఐ కూడా. లేదు మహిళా మండలం పంపిస్తారు. ఈ సిఐ చెప్పి చెప్పి 3 నెలలు 4 నెలలు సిఐ చెప్పిండు. ఎమ్మెల్యే సాబ్ కూడా పంపించిండు అక్కడికి. అందరు కలిసిన సారు లాస్ట్కి వస్తే మమ్మల్ని తెచ్చేసి మమ్మల్ని అందరూ నమ్ముదామని కత్తులు పట్టుకొచ్చుకున్నారు. చేసి దండం పెడితే ఒక తమ్ముని చంపేసిర్రు. తమ్ముడు చచ్చిపోయిండు ఒకడు.
నీ పేరేంటి?
నా పేరు మారయ్య.
మారయ్య.
నా మారయ్య నా తమ్ముడు చచ్చిపోయిండు, చంపేసి నాకు తెలియదు సారు.
మీ తమ్ముడి పేరేంటి?
మల్లేషుని చంపారు సారు. ఇంకో తమ్ముడు కూడా సీరియస్ ఉన్నారు సారు.
సుల్తాన్పల్లి విలేజ్ దగ్గర సుల్తానాబాద్ మండలం, అక్కడ మోటం లక్ష్మి, భర్త పేరు మారయ్య, వీళ్ళ ఇద్దరి మధ్యలో కుటుంబ కలహాల వలన వాళ్ళు పంచాయతీ చేసుకోవడానికి బోత్ పార్టీస్, లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్, అదేవిధంగా మారయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా అక్కడ సుగ్లంపల్లి దగ్గర వాళ్ళు పంచాయతీ చేసుకునే క్రమంలో అక్కడ వాళ్ళ ఇద్దరి మధ్యలో గొడవ జరిగి, బోత్ పార్టీస్ మధ్యలో గొడవ జరిగి అక్కడ ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకోవడం అనేది జరిగినట్టుగా తెలిసింది. ఈ గొడవలో బోత్ పార్టీస్ సైడ్ నుంచి కూడా ఒకరు చనిపోవడం జరిగింది. ఇటు భార్య వాళ్ళ తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఈ గొడవలో చనిపోయినట్టుగా తెలిసింది. అదేవిధంగా భర్త వాళ్ళ సైడ్ కూడా వాళ్ళ బ్రదర్ చనిపోయినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సార్, వాళ్ళకి మ్యారేజ్ ఎన్ని రోజులు అవుతుంది సార్? భార్య భర్త.
ఆ డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేస్తున్నాం. Thank you.